Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీకి సంబంధించిన మరొక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు స్టమక్ అనేది ఉండి ఉండి టైట్ అనిపిస్తూ ఉంటుంది. సో ఎందుకు ఇలాంటి రీజన్స్ దీని వెనుక ఉంటాయి అండ్ దీన్ని మనం ఎలాగ తగ్గించుకోవచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. అండ్ అలాగే వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఈ stomach tightening, కడుపు బిర్రుగా పట్టేసేయడం అనేది దగ్గర దగ్గరగా 6th month నుంచి స్టార్ట్ అవుతుంది. 6th month and 7th month నుంచి కూడా ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా అయితే ఉండదు, కానీ ఉండి ఉండి ఒక టైంలో అయితే అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి నైట్ టైంలో బాగా అనిపిస్తూ ఉంటుంది. సో దీనికి రీజన్స్ వచ్చేసి ఒకటి గ్యాస్ట్రిక్ సమస్య ఏమైనా ఉండొచ్చు, లేదా లేట్ నైట్ ఫుడ్స్ తీసుకోవడం అలాంటివి కూడా ఉంటుంది. మసాలాకు సంబంధించినవి ఈ బిర్యానీస్ కానీ ఏమన్నా పానీపూరి అలాగే ఏమన్నా కొంచెం స్పైసీ ఉన్నాయి ఏమన్నా తీసుకున్నా కానీ ఈ ప్రాబ్లం అనేది అనిపిస్తూ ఉంటుంది. అండ్ అలాగే మంత్స్ 8 months, 9 months, 7 months అలా ఉన్నప్పుడు బేబీ కూడా బాగా గ్రోత్ అవుతూ ఉంటుంది కదా, ఫాస్ట్ ర్యాపిడ్ గ్రోత్ అనేది ఈ లాస్ట్ ట్రైమిస్టర్లో ఉంటుంది. సో అప్పుడు కూడా మీకు కడుపు బిర్రగా బిగదీసినట్టుగా ఉంటుంది. అండ్ అలాగే లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగా అయితే అనిపిస్తూ ఉంటుంది. అలాగే మోషన్ ఫ్రీ వెళ్ళకపోయినా కానీ ఈ సమస్య అయితే వస్తుందండి. అలాగే ఒకే చోట ఒకే పనిలో ఉండి కూర్చొని ఉండడము చాలాసేపు, జస్ట్ ఏదన్నా ఆ ఊరు అలా వెళ్ళాము అనుకోండి, జస్ట్ ఆ బస్సులోనో ఆటోలోనో చాలాసేపు కూర్చొని ఉంటాము. అలా చేయడం ద్వారా కూడా మనకి స్టమక్ అనేది బిర్రగా పట్టేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి. సో ఓవర్ హీట్ చేసినా కానీ మీకు అనిపిస్తూ ఉంటుంది స్టమక్ పట్టేసినట్లుగా. సో రీజన్స్ అయితే ఇవి ఉంటాయి. అండ్ తర్వాత దీని రిలాక్సేషన్ కొంచెం వాటర్ తీసుకొని దాన్ని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా వాము వేసి జీలకర్ర వేసి కానీ అలాగా మీరు బాగా మరగబెట్టేసి ఒక గ్లాస్ వాటర్ని హాఫ్ గ్లాస్ వాటర్ అయిందాక మరగబెట్టేసేసి అందులో ఏమి వేయాల్సిన అవసరం లేదు, పెద్ద చేదుగా కూడా ఉండదు. జస్ట్ ఆ వాటర్ని కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ ఉన్నా కానీ మీకు ఈ ప్రాబ్లం అనేది నార్మల్గా పోతుంది. అండ్ అలాగే అలా అనిపించినప్పుడు కూడా వెంటనే లేచి వాకింగ్ చేయండి, అటు ఇటు కాసేపు తిరగండి. ఒకే పోస్టర్లో కూర్చొని ఉంటే ఆ పోస్టర్ని అనేది చేంజ్ చేసుకోండి. అలాగే కొంచెం కొబ్బరి నూనె తీసుకొని పొట్ట మీద మసాజ్ లాగా చేసుకుంటూ బేబీకి మసాజ్ చేస్తున్నట్లుగా మన ఫింగర్స్తో అలా అలాగా పొట్ట మీద అంటూ ఉంటుంటే మీకు రిలీఫ్ అనేది వస్తుంది. బేబీ ఒకే పొజిషన్లో పడుకొని ఉన్నట్లయితే బేబీ లేస్తుంది, కాస్త అటు ఇటు సర్దుకుంటుంది కాబట్టి మీకు ఆ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. వెంటనే మెడిసిన్కి వెళ్ళిపోకుండా జస్ట్ ఇంట్లో ఈ నార్మల్ ఈ టిప్స్ అనేవి ఫాలో అవుతూ ఉన్నట్లయితే మీకు ఈ ప్రాబ్లం అనేది తగ్గుతుందండి. సో ఈ రకంగా అయితే జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మలబద్ధకం లేకుండా మోషన్ ఫ్రీ అవ్వడానికి ప్రెగ్నెన్సీలో సరిగా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి హెచ్చు తగ్గుల వల్ల మనకి మోషన్ అనేది ఫ్రీగా అవ్వదు. సో మీరు మీ డాక్టర్ని కలవడానికి వెళ్ళినప్పుడు ఈ ప్రాబ్లం మేము ఫేస్ చేస్తున్నాను అని చెప్పినప్పుడు ఒక సిరప్ అనేది ఇస్తూ ఉంటారు. ఆ సిరప్ని డైలీ తీసుకోవడం ద్వారా మీకు ఈ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. మీరు ఈజీగా వెళ్ళొచ్చు అన్నమాట. సో ఎక్కువగా మీరు మళ్ళీ ఇబ్బంది పడుకుంటా వెళ్ళినా కానీ ఆ పుషింగ్ వల్ల కొంచెం ఇబ్బంది అనేది ఉంటుంది, కడుపు మీద ప్రెజర్ ఎక్కువ అవుతుంది. సో అందుకనేసి ఇలాంటి సిరప్స్ అవి కూడా మనము మన ప్రాబ్లమ్ని డాక్టర్కి చెప్పినప్పుడు సిరప్ అనేది కంపల్సరీగా ఇస్తారు. ఆ సిరప్ అనేది యూజ్ చేయడం ద్వారా ఈ సమస్యలు అనేవి తగ్గుతాయి. అలాగే ఆహారంలో ఫైబర్ ఎక్కువగా ఉండే food, protein food, eggs, boiled eggs, అలాగే ఫైబర్ ఫుడ్, పీచు పదార్థాలు ఇలా తీసుకున్నట్లయితే మీకు నార్మల్గా కూడా ఫుడ్ పరంగా కూడా మనం మంచిగా వెళ్తుంది కాబట్టి హెల్దీ ఫుడ్ అనేది మనకి లోపల ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. బేబీ గ్రోత్ అనేది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ టిప్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, చాలా బాగా మీకు రిలీఫ్ అనేది దొరుకుతుంది. హాట్ వాటర్ లైట్గా హాట్ ఉండాలండి. వాటర్ కూడా స్నానం చేసేటప్పుడు హీట్ ఉండకూడదు. ఎక్కువగా హీట్ లేకుండా నార్మల్గా గోరువెచ్చగా ఉన్న వాటర్తో మీరు స్నానం చేస్తూ ఉన్నప్పుడు కూడా మీకు ఈ యొక్క ప్రాబ్లం ఉంటుంది కదా, పొట్ట బిగదీసినట్లుగా ఉండే ప్రాబ్లము, ఈ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. బేబీ కూడా మూమెంట్స్ ఇస్తూ ఉంటుంది కాబట్టి కడుపు కొంచెం ఫ్రీగా అనిపిస్తూ ఉంటుంది. ఈ సమస్య ఉన్నట్లయితే మీరు ఈ చిట్కాలన్నీ కూడా ఫాలో అవ్వండి, చాలా బాగా రిలీఫ్ అయితే ఇస్తాయి. అండ్ కొబ్బరి నూనెతో మసాజ్ చేసుకోవడం అనేది హెల్తీగా చాలా బాగుంటుంది బేబీ మూమెంట్స్కి కూడా. Thank you for watching. See.